కానీ కొన్ని చోట్ల మాత్రం దీనికి వ్యతిరేకంగా జరుగుతుంది. ఏదో ganeshaని తీసుకురావడం, పోటీతత్వం ఎక్కువైంది. వారు 10 అడుగులు అయితే మేము 20 అడుగులు పెట్టాలి, వాళ్ళు పెద్ద 4 స్పీకర్లు పెడితే మేము 10 స్పీకర్లు పెట్టాలి. ఇలాంటి ధోరణులు అక్కడక్కడ కనబడుతున్నాయి. కాబట్టి వాటిని మార్చుకోవాల్సినటువంటి అవసరం మనకు ఎంతైనా ఉంది. మేము చాలా చోట్ల మండపాలు దర్శించినప్పుడు ఇలాంటివి చెప్తున్నాం. చెప్పంగా చెప్పంగా కొందరు మారిపోతున్నారు. ఇంకా క్వాచిత్కంగా అక్కడక్కడ ఇలాంటి పనులు జరుగుతున్నాయి. దయచేసి అంటే యువతకు తెలియడం లేదు, ఏదో దీన్ని ఘనంగా చేయడమే గొప్పగా అనుకుంటున్నారు తప్ప దీన్ని ఎలా చేయాలనేది పూర్తిగా అవగాహన రాలేదు. కాబట్టి చక్కగా ప్రారంభమైన దగ్గర నుంచి కూడా nimarjannam అయ్యేంత వరకు కూడా నిత్యము పూజలు జరగాలి. తర్వాత ఆ సాంస్కృతిక కార్యక్రమాలు జరగాలి. చక్కని నాట్యాలు, క్లాసికల్ నాట్యాలు చేయాలి. కొన్ని మండపాల్లో చూసాము, సినిమా పాటలు పెట్టి డ్యూయట్ సాంగ్స్ పెట్టి ఆ బాలబాలికలను డ్యాన్స్ చేయిస్తున్నారు. ఇది మన సంస్కృతికి విరుద్ధమైనటువంటిది. దయచేసి అలాంటి పనులు మానుకో.